హలో ఎవ్రీవన్, దుబాయ్ లో మేము షాపింగ్ చేసామండి. అవి కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నాము. గిఫ్ట్ విలేజ్ షాప్లో gift articles one to ten దిరమ్స్లోనే చాలా మంచి ప్రోడక్ట్స్ దొరికినాయండి మాకు. వాటిలో కొన్ని డెకరేటివ్ ఐటమ్స్ ఇవి క్యారెట్ బనానా పిల్లోస్, ఇది ఒక హ్యాంగ్ డెకార్ అండి. ఇది good luck for good luck అంటారంట, అది హ్యాంగ్ చేసుకోవటానికి. ఇది చిన్న ట్రాలీ ఒకటి డెకరేటివ్ ఐటెం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకోవటానికి అని తీసుకొచ్చాను. ఇది స్ట్రెస్ బస్టర్ అంట. ఇది చూడండి, కొన్ని ఇవి అల్లావుద్దీన్ అద్భుత దీపం లాగా డెకరేటివ్ ఐటమ్స్ ఈ రెండు తీసుకున్నాను. వెరీ క్యూట్గా ఉన్నాయి. ఇవి రెండు పిల్లోస్ అండి, చాలా బాగున్నాయి. సాఫ్ట్గా క్వాలిటీ కానీ చాలా బాగున్నాయి. ఇవన్నీ సిక్స్ దిరమ్స్ సెవెన్ దిరమ్స్లోనే వచ్చినాయండి. ఇదొకటి కప్పు చాలా బాగుంది, అరబిక్ కప్పు, అక్కడ బాగా ఫేమస్ అంట. వాటిలో నేను కొన్ని డ్యూటీ ఫ్రీ షాప్లో ఈ chocolates అలాంటివన్నీ తీసుకున్నాను దుబాయ్ ఎయిర్పోర్ట్లో. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ పడ్డాయండి. ఇంకా మిగతా అన్నీ స్నాక్స్, chocolates కాస్ట్లీగా ఉన్నాయండి కొంచెం. ఇంకా బిస్కెట్స్, మ్యాగీ ప్యాకెట్స్ అవన్నీ అక్కడే తీసుకున్నాము. చాలా బాగున్నాయి అవి టేస్ట్ కూడా. Okay, thank you, bye.